ఫ్రెండ్స్, దోశలోకి ఇడ్లీలోకి రెగ్యులర్గా తినే ఎర్రకారం కాకుండా ఇలా నా స్టైల్లో ఎర్రకారం ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు మూడు ఆనియన్, మూడు టొమాటో, మీ కారం తగ్గ ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు. వీటన్నింటినీ ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం కూడా నీరు పోయకూడదండి, అలాగే మిక్సీ పట్టాలి. టొమాటోలో ఉండే గుజ్జంతా కలిపి పలుచగా వస్తుంది. మిక్సీ పట్టాక ఇలా పేస్ట్లా వస్తుందండి. దీన్ని ఇప్పుడు మనం పోపు పెట్టాలి. ఇలా పాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు తీసుకోవాలి. ఆవాలు చిట్లాక ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా దీంట్లో వేయాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించాలి. ఎక్కువ మంట పెట్టకూడదండి, పెట్టితే ఇలా ఎగురుతుంది. కాబట్టి కొంచెం తక్కువ మంటలో పెట్టాలి. అలాగే ప్లేట్ పెట్టకూడదు. ప్లేట్ పెట్టితే ప్లేట్ పెట్టి మూసేస్తే నీరంతా చేరి ఇంకా పలుచగా అవుతుంది. కాబట్టి ఇది వేగే వరకు ప్లేట్ పెట్టకుండా అలాగే వేయించుకోవాలి. నీరంతా ఇమిరిపోయాక ఇలా వచ్చిందండి నాకు ఫైనల్ లుక్. దీన్ని ఒక స బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే కారంతో ఎగ్ దోశ. ఒక ఎగ్ ఇలా ఒక స్పూన్ కారం వేసి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆ తర్వాత దోశని ఇలా తిప్పించి ఎగ్ ఉన్న సైడ్ కూడా బాగా కాలనివ్వాలి. ఇదిగోండి ఇలా వస్తుంది బాగా కాలాక.
దీన్ని ఇంకా వేడి వేడిగా తినేయచ్చు. ఇదిగోండి పల్లీల పచ్చడి ఎర్రకారంతో ఎగ్ దోశ తింటే చాలా బాగుంటుంది. ఎగ్ దోశనే కాదు, మీకు నచ్చిన దోశలు. ఓకే, thank you. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేశాక కామెంట్ పెట్టండి ప్లీజ్.